Exactly. And దానికి బాగా ఇంప్రవైజ్ చేయడం, ఎన్హాన్స్ చేయడం, మీ ఐడియాని, మీ థాట్ని ఆయన బాగా ప్రజెంట్ చేశారు బాగా.
ఆయన స్టైల్ అడాప్ట్ చేసుకుని చేస్తారు.
అంటే నేను చాలా చోట్ల, ఒక 2-3 చోట్ల ఫన్నీ కామెంట్స్ మీ మీద విన్నాను సార్. అవేంటంటే, అంటే ఈయన పర్సనల్ లైఫ్లోంచి రిలేట్ అయిన ఇన్సిడెంట్లు ఏమైనా ఉన్నాయా ఇందులో? అంత బాగా పిక్చరైజ్ చేశారు ఆ అత్త సీన్ కానీ, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య సీన్లు కానీ. ఈయన ఏంటి అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు ఈ కంటెంట్?
అంటే ఇది సోషల్ లైఫ్లో చూస్తున్నాను ఇన్సిడెంట్స్ నేను. It's not about personal life. Social లైఫ్లోనే బోలెడు కేసులు నేను అబ్జర్వ్ చేస్తుంటాను. అలాగే ఫ్రెండ్స్ వాళ్ళు చెప్తున్న కొన్ని కొన్ని కథలు వింటుంటాను. వాళ్ళ ఫ్రెండ్ లైఫ్కి ఇలా జరిగింది, ఇలా జరిగింది, అవన్నీ నేను వింటున్నప్పుడు లైఫ్లో ఎక్కడో చోట మనకి వింటున్నవి, మనం డిస్కస్ చేసుకున్నవి ఎక్కడో మన మైండ్లో సబ్ కాన్షియన్స్లో ఉంటాయి.
రికార్డింగ్ ఉంటుంది.
ఆ సబ్ కాన్షియన్స్లో ఉన్న వాటిని మనం ఇలా క్రియేటివ్ స్పేస్లోకి వస్తూ ఉంటాయి. సో ప్రతిదీ మన అబ్జర్వేషన్లో ఉంటాం కాబట్టి క్రియేటర్స్కి అది ఎప్పుడూ హెల్ప్ అవుతూ ఉంటాయి, రాసేటప్పుడు కానీ, సీన్స్ అనుకున్నప్పుడు కానీ, ఎగ్జిక్యూట్ చేసే ప్రాసెస్లో. సో అలాంటివే తప్ప పర్సనల్ లైఫ్ అంత లివింగ్ హ్యాపీ లైఫ్ విత్ ఇబ్బంది ఏం లేదు. సో బయట జరుగుతున్నటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ని ఆ తాలూకు చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కొక్కసారి మిస్యూజ్ చేస్తున్నారు అనేది అందరికీ తెలుసు.
అదే.
సో అలాంటి వాటిని ఒక 1% 2% జరిగినా తప్పు తప్పే కదా.
అవును, మిస్యూజ్ అవుతుంది.
సో దాన్ని మనం అడ్రస్ చేయడానికి చేసిన అది ఫన్నీ వేలో చేసాం. సో కాబట్టి ఇక అత్త కోడలు సీన్ అంటే ప్రపంచంలో ప్రతి ఇంట్లో నలిగేటువంటి స్టోరీ అది. సో అది ప్రతి ఫ్యామిలీ లైఫ్లో జరిగేటువంటి ఒక యుద్ధమే అది.
అవును,
కొన్ని చోట్ల ఒకలా ఉంటాయి, కొన్ని చోట్ల ఒకలా ఉంటాయి.
అంతే.
సో దాన్ని ప్రజెంట్ చేసిన విధానం కొత్తగా ఫీల్ అయ్యారు ఆడియన్స్. నాకు కూడా నా మీద నాకు నేను ముచ్చట అనిపించిన సీన్, అండ్ చిరంజీవి గారు కూడా పర్సనల్గా చాలా సీన్ చూసి చాలా అప్రిషియేట్ చేసిన సీన్ ఏదైనా ఉందంటే ఆ సీన్. ఆయన లేరు కదా ఆ సీన్లో, ఆయన ఎడిట్లో చూశారు ఊరికే. చూసిన వెంటనే చాలా బాగా అప్రిషియేట్ చేశారు. అంటే ఆర్టిస్టులు ఇద్దరిని మామూలుగా ఒక డ్రామా లాగా తీయకుండా వాళ్ళకి ఒక బిజినెస్ పెట్టి కాఫీ పెడుతూ, కాఫీ ఇచ్చి తాగుతూ, అటు నుంచి ఇటు మాట్లాడుతూ దాన్ని ఒక లైవ్లీగా డిజైన్ చేసావు, scene చేసావు.
ఒక scene creation.
That is the beauty of the sequence. And ఇది ఎంతో మెచ్యూరిటీ లేకపోతే ఇలా రాయలేరు, ఇలా తీయలేరు. And you are looking like నేను బాలచంద్ర గారితో వర్క్ చేశాను, బాపు గారితో వర్క్ చేశాను, పెద్ద పెద్ద డైరెక్టర్తో వర్క్ చేశాను. వాళ్ళలో నా టింజ్ ఏదో నువ్వు అడాప్ట్ చేసుకుని నీలో ఉందమ్మా అది అని అంత పెద్ద హీరో ఆ కాంప్లిమెంట్ ఇచ్చేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించింది.
Really great, really great.
చిరంజీవి గారు ఎప్పుడు సినిమా జరిగినంతసేపు కూడా నన్ను చాలా ఇష్టపడ్డారు, నాకు చాలా ప్రేమను పంచారు. ఎందుకంటే ప్రతి చోట ఎక్కడో చోట ఆయన నేను ఇంప్రెస్ చేస్తూనే వచ్చాను సినిమా జరిగినప్పుడు.
ఒక్కొక్క రోజు సీన్ని మార్చిన విధానం కానీ, సిచ్యువేషన్ తగ్గట్టు సీన్ అప్పటికప్పుడు మార్చేసి ప్రొడక్షన్కి ఇబ్బంది కలగకుండా, లేదు ఒక రోజు ఒక 2 గంటల్లోనే ఒక ఎక్కువ సీన్ తీయాల్సి వస్తే తీసేయటం. సో అవన్నీ ఆయన అబ్జర్వ్ చేస్తూ వచ్చారు. అంటే ఇంత సినిమా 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 తప్ప వీడికి ఇంకో గోల్ ఉండదు అని నన్ను ఇంకా ఎక్కువ ఇష్టపడటం స్టార్ట్ చేశారు. సో నేను వెళ్ళి ఏదైనా చెప్పినా కూడా ఆ ఇష్టంతో వీడి కోసం చేద్దాంరా అనే ఒక ఫీలింగ్ జనరేట్ అయింది.
ఓ ప్రిపరేషన్ వచ్చేసింది.
So that helped me a lot. And even Chiranjeevi garu కూడా if everything is perfect, he never it comes.
He does not interfere.
100% పర్ఫెక్ట్గా ఉంటే ఎవరైనా ఎందుకు వస్తారు? ఏదైనా ఆయనకు అనిపించినప్పుడు తప్పకుండా ఆయన అడుగుతారు. అడిగినప్పుడు మనం కన్విక్షన్తో మనం కన్విన్స్ చేస్తే అసలు ఒక వెరీ గుడ్, గో హెడ్ అంటారు.
అది మీ అక్కడ డైరెక్టర్ కాన్ఫిడెన్స్ చూస్తారు ఆయన.
అంతే.
కన్విక్షన్ ని.
అంతకు మించి ఇక వేరే ఇబ్బంది ఏం లేదు.
అంతే. అది మీరు అంటే ఈ రోజున ఫ్యాన్స్ వాళ్ళ ఆనందానికి పట్టుపగ్గాలు లేవు. కళ్ళాలు లేని గుర్రాల్లాగా, గ్యాలపింగ్ హార్సెస్ లాగా పరిగెడుతున్నారు. సినిమా సక్సెస్ వాళ్ళ గర్వాన్ని మీరు బాగా నిలబెట్టారు. మొత్తం టోటల్ వరల్డ్ వైడ్, ఇక్కడ ఒక చోటని కాదు. మీరు కూడా వాళ్ళు బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు సోషల్ మీడియాలో, పోస్టింగ్లు అవన్నీ కూడా చాలా బాగా చేస్తున్నారు. మీరు కూడా నేను ప్రత్యేకంగా ఈసారి కనిపెట్టా, మీ ఫేస్బుక్ పోస్టింగ్లు కానీ ట్విట్టర్ పోస్టింగ్లు కానీ మీరు కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు సార్ ఈ సక్సెస్ని. అది అంటే ఒక్క సినిమా సక్సెస్ లాగా అనిపించలేదు నాకు, అది చిరంజీవి గారి మీద ఉన్న బాగా ఒక అభిమానంలాగా నాకైతే కనిపించింది.
ఒకటి, చిరంజీవి గారిని యూనివర్సల్గా ఎవరైనా ఇష్టపడతారండి. సో ఆ అభిమానం అనేది మనం అది ఆర్గానిక్గా ఫామ్ అయిపోతుంది, ఎవరికైనా వచ్చేస్తుంది. అది because of ఒక 80స్లో 90స్లో ఆయన క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అది. సో అవతల హీరో అభిమానులైనా ఏ అభిమానులైనా, సో ఆయన డ్యాన్స్లు కానీ, ఆయన ప్రజెంటేషన్ కానీ, ఆయన మాస్ హీరోయిజం కానీ ఎక్కడో చోట ఒక పాజిటివ్ ఇంప్రెషన్ ఉంటుంది ఎక్స్క్లూజివ్గా చిరంజీవి గారి మీద. సో అలా నాకు ఆయన పర్సనల్గా కనెక్ట్ అయింది. నేను చిన్నప్పుడు ఆయన సినిమాలు చూస్తూ, ఆయన సినిమాల్లో సాంగ్స్కి నేను డ్యాన్స్లు వేస్తూ, స్కూల్ కాంపిటీషన్స్లో నేను ప్రైజులు తెచ్చుకుంటూ, సో అలా ఆయనతో నాకు ఒక ఆ ఏజ్లో ఒక కనెక్షన్ ఉండింది. అలాంటి నేను ఈరోజు ఒక కథ రాసి ఆయన డైరెక్ట్ చేయటం, ఆ డైరెక్ట్ చేసిన సినిమా ఈరోజు ఇంతమంది ఆయన అభిమానులతో పాటు నేను సెలబ్రేట్ చేసుకోవటం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.